Friends, welcome to our channel. 45 days weight loss ఛాలెంజ్లో ఈరోజు వచ్చేసి డే 4 అండి. డే 4 వెయిట్ చూసే ముందు డే 3 ఎంత వెయిట్ ఉన్నామని డిస్కస్ చేద్దాం.
అలాగే ఫుడ్ ఏం తీసుకున్నాం అన్నది కూడా డిస్కస్ చేద్దాం.
ఓకే, డే 3 ఎంత సరే అయితే ముందు ఫుడ్ డిస్కస్ చేద్దామండి. చూడండి, ఇప్పుడు ఏం ఫుడ్ ఏం తీసుకున్నాం అనేది ఇప్పుడు చూద్దాం.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం డైట్ ఫుడ్ ఏంటో అన్నది చూసేద్దాము, ఏం తీసుకుంటున్నాం ఏంటి అన్నది. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి జామకాయ ఒకటి, ఆరెంజ్ ఒకటి తీసుకుంటున్నారు. ఇది మా వారు ఫుడ్ మాట. నేను ఇంట్లోనే ఉంటున్నానండి, నేను కూడా సేమ్ తీసుకుంటాను, కానీ అది బాక్స్ ఏం ప్యాక్ చేయను కాబట్టి చూపించట్లేదు. మా వారు అయితే ఆఫీస్కి వెళ్తున్నారు, నాకు అయితే హాలిడే అండి. నిన్న శివరాత్రి కదా, ఈరోజు హాలిడే ఇచ్చారు మాకు. మా వారికి ఆప్షన్ ఉందంట, సో తర్వాత ఎప్పుడైనా ఊరు వెళ్ళినప్పుడు పెట్టుకుందాంలే అని చెప్పి లీవ్ అయితే పెట్టుకోవట్లేదు. సో అందుకని ఆఫీస్కి వెళ్తున్నాను కాబట్టి ఆయనకి బాక్స్ ప్యాక్ చేస్తాను. మార్నింగ్ వచ్చి ఒక జాంకాయ, ఒక ఆరెంజ్ బ్రేక్ఫాస్ట్ కింద. అలాగే లంచ్ వచ్చేసి టమాటా పచ్చడి, మామిడికాయ పప్పు, బ్రౌన్ రైస్ మాట కలిపేసి పెట్టాను. టమాటా పచ్చడితో పప్పు పక్కన వేసాను అనమాట, మామిడికాయ పప్పు. ఇంకా వడియాలు మాట, అంటే ఇంట్లో చేసిన పిండి వడియాలు, వట్టాలు, ఇవి లంచ్కి. అలాగే ఈవినింగ్ డిన్నర్కి వచ్చేసి ఆఫ్టర్నూన్ నుంచి వచ్చేస్తా అన్నారు. ఆఫ్టర్నూన్ నుంచి మేము మూవీకి కూడా వెళ్తున్నాము. సో ఆఫ్టర్నూన్ ఇంటికి వచ్చేస్తారు కాబట్టి ఈవినింగ్ వచ్చేసి ఇంక మేము పల్లీలు ఇంకా బటర్ మిల్క్ తీసుకుంటామండి. ఇదండి ఈరోజు ఫుడ్ మెను. నేను కూడా సేమ్ తీసేసుకుంటాను. నాకు కూడా మార్నింగ్ జాంకాయ, ఆరెంజ్, మధ్యాహ్నం టమాటా పచ్చడి, అన్నం, బ్రౌన్ రైస్, మామిడికాయ పప్పు, వడియాలు. ఈవినింగ్ కూడా పల్లీలు, బటర్ మిల్క్ అండి. సో ఇదండి మా ఫుడ్ మెను. ఇప్పుడు మనం చూద్దాం వెయిట్ అన్నది తగ్గామా పెరిగామా అన్నది. సో ఇదే ఫుడ్ తీసుకుంటాం. ఇంకా 2 టైమ్స్ గ్రీన్ టీ తీసుకుంటాం, ఇంకా సబ్జా వాటర్ తీసుకుంటాం 2 లీటర్స్. సో ఇప్పుడు మనం చూసాం కదా ఫుడ్ మెనూ అన్నది, డైట్ ఫుడ్. ఇప్పుడు మనం చూసేద్దాం వెయిట్ ఎంత ఉన్నామా అన్నది.
ఫ్రెండ్స్, ఏం తిన్నామనేది చూసారు కదా. ఈరోజు నిన్న ఎంత వెయిట్ ఉన్నామనేది ఇప్పుడు డిస్కస్ చేద్దాం. నిన్న వచ్చేసి భాగ్య
85.35
85.35 25 35 85.35 ఉందండి.
35
నేను వచ్చేసి 140.8 ఉన్నా. సో ఇప్పుడు ఎంత ఉన్నామనేది చూద్దాం. భాగ్య ఎక్కువ, భాగ్య. సో భాగ్య వచ్చేసి 85.2 ఉందండి. ఇదిగోండి, నిన్నకి ఈ రోజుకి 150 గ్రామ్స్ అనేది రెడ్యూస్ అయింది.
150
బాగానే రెడ్యూస్ అయింది నిన్న మీద ఈరోజు. సో నేను ఎంత ఉన్నామన్నది ఇప్పుడు చూద్దాం. నేను వచ్చేసి 140.5 ఉన్నా. ఈరోజు ఎంత ఉన్నామనేది చూద్దాం.
140.8.
140.8 ఉన్నా. ఈరోజు ఎంత ఉన్నామనేది చూద్దాం.
ఫ్రెండ్స్, ఇప్పుడు నా వెయిట్ చూసాం కదా, ఇప్పుడు వచ్చేసి మా వారు వెయిట్ అనేది చూద్దాం ఎంత ఉన్నారు ఏంటి అన్నది. మా వారు వచ్చేసి ఎంత ఉన్నారు అంటే నిన్న వచ్చేసి 140.8 ఉన్నారు. ఈరోజు చూద్దాం ఎంత ఉన్నారు ఏంటి అన్నది. సో మా వారైతే ఇక్కడ వెయిట్ మిషన్ అనేది ఎక్కుతున్నారు, చూద్దాం అప్పుడు మనం.
నిన్న వచ్చేసి 140.8 కదా, ఈరోజు వచ్చేసి 140.55 ఉన్నారు. అంటే నిన్నటికి ఈ రోజుకి 250 గ్రామ్స్ అనేది వెయిట్ అనేది రెడ్యూస్ అయ్యారు. సో బాగానే రెడ్యూస్ అయ్యారండి 250 గ్రామ్స్. సో మా వారు మళ్ళీ ఎక్కి దిగుతున్నారు, సేమ్ అండి అంతే ఉన్నారు, 140.55 మాట. సో ఇదండి ఈరోజు వెయిట్ అప్డేట్. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే please like, share and subscribe to my channel. Thank you for watching. See you in the next video. Take care. Bye bye.